నెల్లూరు నుంచి పొదలకూరుకు ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున 4:30 గంటలకు ఆర్టీసీ బస్సు బయలుదేరుతుందని నెల్లూరు 2 డిపో మేనేజర్ మురళీకృష్ణ తెలిపారు. పొదలకూరులోని ఆర్టీసీ బస్టాండ్ సోమవారం ఆయన పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ పొదలకూరులోని రామ్నగర్ గేట్ సెంటర్ నుంచి ఉదయం 4:30 గంటలకు ప్రారంభమయ్యే ఈ బస్సు సర్వీసు స్థానిక పంచాయతీ బస్టాండు, ఆర్టీసీ బస్టాండ్ మీదుగా నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ వరకు కొనసాగుతుందన్నారు. పొదలకూరు నుంచి ఉదయం పూట నెల్లూరులోని వైద్యశాలకు వెళ్లేవారు, వ్యాపారస్తులు, విద్యార్థులు, దూర ప్రాంతాలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగస్తులు, చెన్నై ప్రాంతాలకు వెళ్లాలనుకునే ప్రయాణికులు వారి సమయానుకూలంగా ఈ బస్సు సర్వీస్ ఉంటుందన్నారు. చెన్నై వెళ్లే వారికి ముఖ్యంగా రైలు అందుకునేందుకు ఈ బస్సు ఎంతో సౌలభ్యంగా ఉంటుందన్నారు. నెల్లూరుకు వివిధ పనులపై వెళ్లే వారికి కూడా అనుకూలంగా ఉండేలా ఈ బస్సు సర్వీస్ ఆర్టీసీ డిపో మీదుగా కూరగాయల మార్కెట్, వీఆర్సీ ట్రంక్ రోడ్, కనకమహల్ మీదుగా ఆత్మకూరు బస్టాండ్ వరకు వెళ్తుందన్నారు.
అందులో ఏంటంటే కూరగాయల మార్కెట్లో
కొద్ది రోజుల క్రితం మా యొక్క జోనల్ చైర్మన్ శ్రీ సన్నపతి రమేష్ గారు ఇక్కడ పర్యటన నిమిత్తం ఈ యొక్క బస్ స్టేషన్కి మరియు పంచాయతీ బస్ స్టేషన్లో ప్రయాణికులతో ఇంటరాక్షన్ జరిగినప్పుడు ఇక్కడ నుంచి ఒక నైట్ అవుట్ బస్సు పెట్టి మార్నింగ్ 4:30కి నెల్లూరుకి కానీ వస్తే ప్రజలకి ఈ పొదలకూరు చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల గ్రామాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎక్కుతారు. దీనివల్ల ఈ యొక్క బస్సుకి చాలా బాగా ఓఆర్ వస్తుంది. అలాగే మనం ఆ ప్రజలకు కూడా ఆటోలను అరికట్టి డైరెక్ట్గా నెల్లూరుకి తీసుకొచ్చేదానికి తక్కువ ఛార్జీతో ఈ యొక్క సౌకర్యం కల్పించవలసిందిగా మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని యొక్క ఆదేశాల మేరకు మేము పరిశీలించి ఈరోజు రాత్రి నుంచే పొదలకూరులో బస్ స్టాండ్లో నైట్ అవుట్ చేసి మార్నింగ్ బయలుదేరి గేట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రయాణికుల్ని ఎక్కించుకొని నేరుగా ఆర్టీసీ బస్ స్టాండే కాకుండా వీళ్ళ యొక్క అవసరాల నిమిత్తము మార్కెట్ కావచ్చు, వెజిటబుల్ మార్కెట్ కావచ్చు, ఆ పక్కనున్న ఫిషర్ మత్స్య అంటే చేపలు, రొయ్యలు సంబంధించిన మార్కెట్ ఉంది. ఇంకా కొంచెం దూరం పోతే విఆర్సీ ఉంది. అక్కడ నుంచి రామలింగాపురం వెళ్ళేదానికి అంటే అటుపక్కల సుబ్బమస్తాని, కొన్ని కొన్ని కాంప్లెక్స్ సిఎంఆర్, అలా గాంధీ బొమ్మ సెంటర్, అక్కడ ఉన్న హాస్పిటల్స్, కొంచెం దూరం పోయిన తర్వాత రైల్వే స్టేషన్, వీటి అన్నింటినీ దృష్టి పెట్టుకుని మేము అక్కడ వరకు ఈ ట్రిప్ని ఎక్స్టెండ్ చేస్తున్నాము. సో ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క పొదలకూరు పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలు దీన్ని ఆదరించి మా యొక్క నైట్ అవుట్ సర్వీస్ కానీ ఎక్కువ ఓవర్ ఇచ్చిన యెడల రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సర్వీసులు కూడా పెట్టడానికి మా యొక్క సహాయం మేము చేస్తాము. కాబట్టి ఇది నెల్లూరులో రాత్రి 9:45కి బయలుదేరుతుంది. ఇక్కడ నైట్ అవుట్ బస్ ఇది ఉదయాన్నే ఇక్కడ 4:30కి బయలుదేరి టిఎస్ఆర్ బస్ స్టాండ్ దాకా వెళ్ళి మళ్ళా వస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క ప్రయాణికులు మరియు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని మా ఆర్టీసీకి తోడ్పడతారని మేము చూస్తున్నాం. ఇది చాలా కాలం క్రితం, ఎప్పుడో కొన్ని ఏళ్ల క్రితం ఉండింది ఆ నైట్ అవుట్. కొన్ని కారణాల వల్ల చేయడం జరిగింది. మా యొక్క చైర్మన్ గారి యొక్క కృషితో మేము మళ్ళీ ఈ యొక్క నైట్ అవుట్ సర్వీస్ని పునరుద్ధరిస్తున్నాం. దీన్ని మీరు చక్కగా ఆదరిస్తారని అనుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you అండి.